ఓం శాంతి. మురళీ డేటు 29/4/2024. మధురమైన పిల్లలు, ఇది పైకి ఎక్కేందుకు సత్యమైన సత్సంగము. ఇప్పుడు మీరు సత్యమైన తండ్రి యొక్క సాంగత్యంలోకి వచ్చారు. కావున అసత్యమైన సాంగత్యంలోకి ఎప్పుడూ వెళ్ళకూడదు. ప్రశ్న: పిల్లలైన మీ బుద్ధి ఏ ఆధారముపై సదా అనంతములో నిలిచి ఉండగలదు? జవాబు: బుద్ధిలో స్వదర్శన చక్రము తిరుగుతూ ఉండాలి. డ్రామాలో ఏదైతే నడుస్తోందో అదంతా రచింపబడి ఉంది. ఒక్క క్షణం తేడా కూడా ఏర్పడదు. ప్రపంచం యొక్క చరిత్ర భూగోళము పునరావృతమవనున్నది. ఈ విషయం బుద్ధిలోకి బాగా వచ్చేసినట్లయితే అనంతంలో నిలిచి ఉండగలుగుతారు. అలా అనంతంలో నిలిచి ఉండేందుకు ఇప్పుడు ఇక వినాశనము అవ్వనున్నది, మేము తిరిగి ఇంటికి వెళ్ళాలి అని బుద్ధిలో ఉండాలి. పావనంగా అయ్యే మనం ఇంటికి వెళ్తాము. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి కూర్చుని అర్థం చేయిస్తారు. ఎవరైతే బుద్ధిహీనులుగా అవుతారో వారికే అర్థం చేయించటం జరుగుతుంది. స్కూల్లో టీచర్ చదివిస్తారు, ఎందుకంటే పిల్లలు అజ్ఞానులుగా ఉంటారు. అదే పిల్లలు మళ్ళీ చదువు ద్వారా వివేకవంతులుగా అయిపోతారు. అలాగే పిల్లలైన మీరు కూడా చదువు ద్వారా అర్థం చేసుకుంటారు. మనల్ని చదివించేవారు ఎవరు అనేది కూడా ఎప్పుడూ మర్చిపోకండి. చదివించే టీచర్ ఉన్నతోన్నతుడైన తండ్రి. కావున వారి మతముపై నడవాలి, శ్రేష్టముగా అవ్వాలి. శ్రేష్టాతి శ్రేష్ఠులు సూర్యవంశీయులే. చంద్రవంశీయులు కూడా శ్రేష్టమైన వారే. అయినా కానీ వారైతే శ్రేష్టాతి శ్రేష్టమైన వారు. శ్రేష్టాతి శ్రేష్టముగా అయ్యేందుకే మీరు ఇక్కడకు వచ్చారు. మనం ఈ విధంగా అవ్వాలని పిల్లలైన మీకు తెలుసు. ఇటువంటి స్కూలు 5000 సంవత్సరాల తర్వాతనే తెరుచుకుంటుంది.
ఇక్కడ మీరు అర్థం చేసుకుని కూర్చున్నారు. ఇది నిజంగానే సత్య సాంగత్యము. సత్యమైన వారు ఉన్నతోన్నతులు. వారి సాంగత్యం మీకు ఉంది. వారు కూర్చుని సత్యుగపు శ్రేష్టాతి శ్రేష్టమైన దేవతలుగా తయారు చేస్తారు, అనగా పుష్పాలుగా తయారు చేస్తారు. మీరు ముళ్ళ నుండి పుష్పాలుగా అవుతూ ఉంటారు. కొంతమంది వెంటనే తయారవుతారు, కొందరికైతే సమయం పడుతుంది. ఇది సంగమయుగమని పిల్లలకు తెలుసు. అది కూడా కేవలం పిల్లలకే తెలుసు. ఇది పురుషోత్తములుగా అయ్యే యుగము అనే నిశ్చయం ఉంది. పురుషోత్తములలో కూడా ఎవరిగా అవుతారు? ఉన్నతోన్నతమైన ఆది సనాతన దేవీ దేవత ధర్మపు మహారాజు మహారాణులు ఎవరైతే ఉన్నారో వారిగా అయ్యేందుకే మీరిక్కడకు వచ్చారు. అనంతమైన తండ్రి నుండి అనంతమైన సత్యుగ సుఖాన్ని తీసుకునేందుకు మనం వచ్చామని మీరు అర్థం చేసుకున్నారు. హద్దులోని విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ అంతమైపోతాయి. హద్దులోని తండ్రి, హద్దులోని సోదరులు, పినతండ్రులు, మామయ్యలు, హద్దులోని పైసకు విలువ చేసే ఆస్తి మొదలైన వాటన్నింటిలోనూ ఎంతో మోహం ఉంటుంది. అవన్నీ అంతమైపోతాయి. ఈ ఆస్తి మొదలైనవన్నీ హద్దులోనివేనని బాబా అర్థం చేయిస్తారు. ఇప్పుడు ఇక మీరు అనంతంలోకి వెళ్ళాలి. అనంతమైన ఆస్తిని ప్రాప్తించుకునేందుకు మీరు ఇక్కడకు వచ్చారు. మిగిలినవన్నీ హద్దులోని వస్తువులే. శరీరం కూడా హద్దులోనిదే. రోగగ్రస్తులుగా అవుతారు, వినాశనం అయిపోతారు, అకాల మృత్యువు జరుగుతుంది. ఈ రోజుల్లో ఏమేమి చేస్తూ ఉంటారో చూడండి. సైన్స్ కూడా అద్భుతం చేసింది. మాయా ఆడంబరం ఎంతగా ఉంది. సైన్స్ వారు ఎంతో సాహసం చేస్తున్నారు. ఎవరి వద్దనైతే ఎన్నో మహళ్ళు మొదలైనవి ఉంటాయో వారిప్పుడు మా కొరకు ఇదే సత్యుగము అని భావిస్తారు. సత్యుగంలో ఒకే ధర్మము ఉంటుంది అన్నది వారు అర్థం చేసుకోరు. అది కొత్త ప్రపంచంగా ఉంటుంది. పూర్తిగా బుద్ధిహీనులుగా ఉన్నారు అని బాబా అంటారు. మీరు ఎంత వివేకవంతులుగా అవుతారు. పైకి ఎక్కుతారు, మళ్ళీ మెట్లను కిందకు దిగుతారు.
సత్యుగంలో మీరు వివేకవంతులుగా ఉండేవారు. మళ్ళీ 84 జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ బుద్ధిహీనులుగా అయిపోతారు. మళ్ళీ తండ్రి వచ్చి వివేకవంతులుగా తయారు చేస్తారు. దానినే పారసబుద్ధి అని అంటారు. మనం పారసబుద్ధి కలవారిగా ఎంతో షావుకారులుగా ఉండేవారమని మీకు తెలుసు. పాట కూడా ఉంది కదా, వారసత్వాన్నిచ్చే తండ్రి వచ్చారు. మొత్తం భూమి ఆకాశాలకు మనం అధిపతులుగా అయిపోతాము. వాటిని మన నుండి ఎవ్వరూ దోచుకోలేరు, ఎవ్వరూ జోక్యం చేసుకోలేరు. బాబా ఎంతో ఇస్తారు. ఇంతకన్నా ఎక్కువగా ఎవ్వరూ జోలిను నింపలేరు. ఎవరినైతే అర్ధకల్పం స్మృతి చేస్తూ వచ్చారో అటువంటి తండ్రి ఇప్పుడు లభించారు. దుఃఖంలో స్మరిస్తారు కదా. ఎప్పుడైతే సుఖం లభిస్తుందో అప్పుడు మళ్ళీ స్మరించవలసిన అవసరం ఉండదు. హాయ్ రామా అని దుఃఖంలో అందరూ స్మరిస్తారు. ఈ విధముగా అనేక రకాలైన పదాలను పలుకుతూ ఉంటారు. సతయుగంలో ఇలాంటి పదాలేవి ఉండవు. పిల్లలైన మీరు చదువుకునేందుకు ఇక్కడకు బాబా సమ్ముఖములోకి వచ్చారు. బాబా డైరెక్ట్ వర్షన్లు మీరు వింటారు. తండ్రి ఇండైరెక్ట్ జ్ఞానమును ఇవ్వరు. జ్ఞానము డైరెక్ట్గానే లభిస్తుంది. తండ్రి తప్పకుండా రావాల్సి ఉంటుంది. మధురాతి మధురమైన పిల్లల వద్దకు నేను వచ్చాను అని బాబా అంటారు. ఓ బాప్దాదా అని నన్ను మీరు పిలుస్తారు. ఓ పిల్లలు, ఇప్పుడు నన్ను బాగా స్మృతి చేయండి, మర్చిపోకండి అని బాబా కూడా రెస్పాన్స్ ఇస్తారు. మాయా విఘ్నాలైతే అనేకం వస్తాయి. మిమ్మల్ని చదువు నుండి వదిలింపజేసి దేహాభిమానంలోకి తీసుకువస్తాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. పైకెక్కేందుకు ఇది సత్యమైన సాంగత్యము. ఆ సత్సంగాలు మొదలైనవన్నీ కిందకు దిగజార్చేవే. సత్య సాంగత్యము ఒకేసారి జరుగుతుంది. అసత్యమైన సాంగత్యాలు జన్మ జన్మాంతరాలు అనేక సార్లు జరుగుతాయి. ఇది మీ అంతిమ జన్మ అని బాబా పిల్లలకు చెప్తున్నారు. ఇప్పుడు ఇక ఎప్పుడైతే అప్రాప్తి అనే వస్తువే ఉండదో అక్కడకు వెళ్ళాలి.
దాని కొరకే మీరు పురుషార్థం చేస్తున్నారు. బాబా ఇప్పుడు ఏదైతే చెప్తున్నారో దానిని మీరు ఇప్పుడే వింటారు. అక్కడైతే ఇదేమీ తెలియదు. ఇప్పుడు మీరు ఎక్కడికి వెళ్తారు? మీ సుఖధామంలోకి వెళ్తారు. మీ సుఖధామమే ఉండేది. మీరు సుఖధామంలో ఉండేవారు. ఇప్పుడు దుఃఖధామంలో ఉన్నారు. బాబా చాలా చాలా సహజమైన దారిని తెలియజేశారు. దానినే స్మృతి చెయ్యండి. శాంతిధామము మన ఇల్లు. మనం అక్కడి నుండి స్వర్గంలోకి వస్తాము. మీరు తప్ప ఇంకెవరు స్వర్గములోకి రానే రారు. కావున మీరే స్మరిస్తారు. మనం మొదట సుఖంలోకి వెళ్తాము, ఆ తర్వాత దుఃఖంలోకి వస్తాము. కలియుగంలో సుఖధామం ఉండనే ఉండదు. సుఖము లభించనే లభించదు. కావుననే సన్యాసులు సుఖము కాకిరెట్టతో సమానమైనది అని అంటారు. ఇప్పుడు బాబా మనల్ని ఇంటికి తీసుకువెళ్ళేందుకు వచ్చారని ఇప్పుడు పిల్లలు అర్థం చేసుకున్నారు. మనల్ని పతితుల నుండి పావనులుగా తయారు చేసి వారు తీసుకువెళ్తారు. స్మృతి యాత్ర ద్వారానే పావనంగా అవుతారు. యాత్రలలో పైకి కిందకు ఎంతో అవుతూ ఉంటుంది. కొందరు రోగగ్రస్తులుగా అయిపోతారు, మళ్ళీ తిరిగి వచ్చేస్తారు. ఇది కూడా అటువంటిదే. ఇది ఆత్మిక యాత్ర. అంతమతిని బట్టి గతి ఏర్పడుతుంది. మనం మన శాంతిధామంలోకి వెళ్తున్నాము. ఇది చాలా సహజము. కానీ మాయ ఎంతగానో మరిపింపజేస్తుంది. మీ యుద్ధము మాయతోటే. బాబా ఎంతో సహజతరం చేసి అర్థం చేయిస్తారు. మనం ఇప్పుడు శాంతిధామంలోకి వెళ్తాము. బాబానే స్మృతి చేస్తాము. దైవీ గుణాలను ధారణ చేస్తాము. పవిత్రముగా అవుతాము. బుద్ధిలో ఉంచుకోవలసిన 3-4 విషయాలు ముఖ్యమైనవి. వినాశనమైతే జరగవలసిందే. 5000 సంవత్సరాల క్రితం కూడా మనం వెళ్ళాము. మళ్ళీ మొట్టమొదట మనమే వస్తాము. రాముడు పోయాడు, రావణుడు పోయాడు అన్న గాయనం కూడా ఉంది కదా. శాంతిధామంలోకి అందరూ వెళ్ళవలసిందే. మీరు ఏదైతే చదువుతారో ఆ చదువు అనుసారంగానే పదవిని పొందుతారు. మీ లక్ష్యము, ఉద్దేశ్యము మీ ముందు ఉంది. మేము సాక్షాత్కారాన్ని పొందాలి అని కొంతమంది అంటారు.
ఈ చిత్రము అనగా లక్ష్మీనారాయణల చిత్రము సాక్షాత్కారం కాకపోతే మరేమిటి? దీన్ని కాక ఇంకే సాక్షాత్కారాన్ని పొందాలి? అనంతమైన తండ్రి సాక్షాత్కారమా? ఇంకే సాక్షాత్కారాలు ఎందుకు పనికిరావు. తండ్రి సాక్షాత్కారమును కోరుకుంటారు. తండ్రి కన్నా మధురమైనది ఇంకేదీ లేదు. మధురమైన పిల్లలు, మొదట మిమ్మల్ని మీరు సాక్షాత్కారం చేసుకున్నారా అని బాబా అడుగుతారు. తాను అనంతమైన తండ్రి సాక్షాత్కారాన్ని పొందాలి అని ఆత్మ అంటుంది. మరి సాక్షాత్కారాన్ని పొందిందా? తాను అనంతమైన తండ్రి సాక్షాత్కారాన్ని పొందాలి అని ఆత్మ అంటుంది. మరి తన సాక్షాత్కారాన్ని పొందిందా? ఇదైతే పిల్లలైన మీరు తెలుసుకున్నారు. మనం ఒక ఆత్మ అని, మన ఇల్లు శాంతిధామము అని ఇప్పుడు అర్థమైంది. పాత్రను అభినయించేందుకు అక్కడ నుండి ఆత్మలమైన మనం వస్తాము. డ్రామా ప్లాన్ అనుసారంగా మొట్టమొదట సత్యుగ ఆదిలోకి మనమే వస్తాము. ఇది ఆది మరియు అంతముల పురుషోత్తమ సంగమ యుగము. ఇందులో కేవలం బ్రాహ్మణులే ఉంటారు, ఇంకెవ్వరూ ఉండరు. కలియుగంలో అనేక అనేక ధర్మాలు, కులాలు మొదలైనవి ఉంటాయి. సత్యుగంలో ఒక్క రాజ్యవంశమే ఉంటుంది. ఇదైతే సహజమైనది కదా. ఈ సమయంలో మీరు సంగమయుగ ఈశ్వరీయ పరివారానికి చెందిన వారిగా ఉన్నారు. మీరు సత్యుగానికి చెందినవారు కారు, కలియుగానికి చెందినవారు కారు. కల్పకల్పము బాబా వచ్చి ఇటువంటి చదువును చదివిస్తారని కూడా మీకు తెలుసు. ఇక్కడ మీరు కూర్చున్నప్పుడు మీకు ఇదే స్మృతిలోకి రావాలి. శాంతిధామము, సుఖధామము మరియు ఇది దుఃఖధామము. ఇది ఈ దుఃఖధామము నుండి వైరాగ్యము లేక బుద్ధి ద్వారా సన్యాసము. వారైతే బుద్ధి ద్వారా సన్యాసం చెయ్యరు. వారి ఇల్లు వాకిళ్ళను వదిలేసి సన్యాసిస్తారు. మీరు ఇల్లు వాకిళ్ళను వదిలివేయండి అని బాబా మీకు ఎప్పుడూ చెప్పరు.
మీరు ఇల్లు వాకిళ్ళును వదిలివేయండి అని బాబా మీకు ఎప్పుడూ చెప్పరు. కానీ భారతదేశ సేవను లేక స్వసేవను తప్పకుండా చేయాలి. సేవనైతే ఇంట్లో కూడా చెయ్యవచ్చు. చదువుకునేందుకు తప్పకుండా రావాలి. మళ్ళీ తెలివైన వారిగా అయ్యి ఇతరులను కూడా మీ సమానముగా తయారు చేయాలి. సమయమైతే చాలా కొద్దిగా ఉంది, ఎంతో పోయింది, ఇంకా కొద్దిగా మాత్రమే ఉంది అనే గాయనం కూడా ఉంది కదా. ప్రపంచంలోని మనుషులైతే పూర్తిగా ఘోర అంధకారంలో ఉన్నారు. ఇప్పుడు ఇంకా 40,000 సంవత్సరాలు ఉంది అని వారు భావిస్తారు. పిల్లలు, ఇప్పుడు ఇంకా కొద్ది సమయం ఉంది అని మీకు బాబా అర్థం చేయిస్తారు. మీరిప్పుడు అనంతంలో నిలిచి ఉండాలి. మొత్తం ప్రపంచం అంతటిలో ఏదైతే నడుస్తుందో అదంతా రచింపబడి ఉంది. పేనువలే డ్రామా మెల్లగా నడుస్తుంది. ప్రపంచ చరిత్ర భూగోళము పునరావృతం అవ్వనున్నది. సత్యుగంలోకి వెళ్ళేవారు ఎవరైతే ఉంటారో వారే వచ్చి చదువుతారు. మీరు అనేక సార్లు చదివారు. మీరు శ్రీమతంపై మీ స్వర్గ స్థాపనను చేస్తారు. ఉన్నతోన్నతుడైన భగవంతుడు భారతదేశంలోకే వస్తారు అని కూడా మీకు తెలుసు. వారు కల్ప పూర్వము కూడా వచ్చారు. కల్ప కల్పము తండ్రి ఈ విధంగా వస్తారని మీరు అంటారు. నేను కల్పకల్పము ఇటువంటి స్థాపనను చేస్తాను అని బాబా అంటారు. మీరు వినాశనాన్ని కూడా చూస్తారు. మీ బుద్ధిలో అంతా కూర్చుంటూ ఉంటుంది. స్థాపన, వినాశనము మరియు పాలన, ఈ కర్తవ్యం ఎలా నడుస్తోందో మీకు తెలుసు. మళ్ళీ ఇతరులకు అర్థం చేయించాలి. ఇంతకుముందు తెలిసేది కాదు. తండ్రిని తెలుసుకోవటం ద్వారా, తండ్రి ద్వారా మీరు అన్నింటినీ తెలుసుకుంటారు. ప్రపంచ చరిత్ర భౌగోళముల గురించి మీరు యథార్థంగా తెలుసుకుంటారు. మనుషులు ఏ విధంగా తమో ప్రధానము నుండి సతో ప్రధానముగా అవుతారో బాబా మీకు అర్థం చేయిస్తున్నారు. మీరు మళ్ళీ ఇతరులకు అర్థం చేయించాలి. పిల్లలైన మీరిప్పుడు పారసబుద్ధి కలవారిగా అవుతున్నారు. సత్యుగంలో పారసబుద్ధులు ఉంటారు. ఇది పురుషోత్తమ సంగమ యుగము. దీనిని గీతా అధ్యాయము అని కూడా అంటారు.
ఇప్పుడు మీరు రాతి బుద్ధి కలవారి నుండి పారస బుద్ధి కలవారిగా అవుతారు. గీతను వినిపించేవారు స్వయంగా భగవంతుడే. దానిని మనుష్యులు వినిపించరు. ఆత్మలైన మీరు వింటారు, మళ్ళీ ఇతరులకు వినిపిస్తారు. దీనిని ఆత్మిక జ్ఞానము అని అంటారు. దీనిని ఆత్మిక సోదరులకు వినిపిస్తారు. వృద్ధిని పొందుతూ ఉంటారు. తండ్రి వచ్చి సూర్యవంశ, చంద్రవంశ, రాజ్యవంశములను స్థాపన చేస్తారని మీకు తెలుసు. ఎవరి ద్వారా చేస్తారు? బ్రహ్మ ముఖ వంశావళి బ్రాహ్మణ కులభూషణుల ద్వారా చేస్తారు. తండ్రి శ్రీమతాన్ని ఇస్తారు. ఇది అర్థం చేసుకోవలసిన విషయం. మీ హృదయంలో నోట్ చేసుకోవాలి. ఇది చాలా సహజమైనది. ఇప్పుడు ఇది దుఃఖధామము. ఇక మనం ఇంటికి వెళ్ళాలి. కలియుగం తర్వాత సత్యుగం ఉంటుంది. ఇది చాలా చిన్న విషయం మరియు సహజమైనది. మీరు చదువుకోకపోయినా కానీ పెద్ద విషయం ఏమీ కాదు. చదవడం ఎవరికైతే వస్తుందో వారి నుండి వినాలి. శివబాబా ఆత్మలందరికీ తండ్రి. ఇప్పుడు వారి నుండి వారసత్వాన్ని తీసుకోవాలి. తండ్రిపై నిశ్చయాన్ని ఉంచినట్లయితే స్వర్గ వారసత్వం లభిస్తుంది. మీ లోపల కూడా అజపాజపము నడుస్తూ ఉండాలి. శివబాబా నుండి అనంతమైన సుఖము, స్వర్గ వారసత్వము లభిస్తుంది. కాబట్టి శివబాబాను తప్పకుండా స్మృతి చేయాలి. అనంతమైన తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకునే హక్కు అందరికీ ఉంది. ఏ విధంగా హద్దులోని జన్మసిద్ధ అధికారం లభిస్తుందో అలాగే ఇది అనంతమైనది. శివ బాబా నుండి మీకు మొత్తం విశ్వరాజ్యాధికారం లభిస్తుంది. చిన్న చిన్న పిల్లలకు కూడా ఇది అర్థం చేయించాలి. తండ్రి నుండి జన్మసిద్ధ అధికారమును తీసుకునే అధికారం ప్రతి ఆత్మకు ఉంది. కల్పకల్పము తప్పకుండా తీసుకుంటూ ఉంటారు కూడా. మీరు జీవన్ముక్తి వారసత్వాన్ని తీసుకుంటారు. ఎవరికైతే ముక్తి వారసత్వం లభిస్తుందో వారు కూడా జీవన్ముక్తిలోకి తప్పకుండా వస్తారు. మొదటి జన్మ సుఖమయముగానే ఉంటుంది. ఇది మీ 84వ జన్మ. ఈ జ్ఞానమంతా మీ బుద్ధిలో ఉండాలి.
అనంతమైన తండ్రి మనల్ని చదివిస్తున్నారు అనేది మర్చిపోకండి. దేహదారులు ఎప్పుడూ జ్ఞానమును ఇవ్వలేరు. వారిలో ఆత్మిక జ్ఞానము ఉండదు. మీరు పరస్పరం సోదరులుగా భావించండి అని మీకు అర్థం చేయించటం జరుగుతుంది. మనుష్య మాత్రులు ఎవరైతే ఉన్నారో వారెవరికీ ఈ శిక్షణ లభించదు. భగవాన్ వాచ, కామం మహాశత్రువు. దీనిపై విజయాన్ని పొందడం ద్వారా మీరు జగజ్జీతులుగా అవుతారు అంటూ గీతను కూడా వినిపిస్తూ ఉంటారు. కానీ ఏమీ అర్థం చేసుకోరు. భగవంతుడు సత్యము. దేవతలు కూడా భగవంతుని నుండే సత్యమును నేర్చుకున్నారు. కృష్ణుడు కూడా ఈ పదవిని ఎక్కడి నుండి పొందాడు? లక్ష్మీనారాయణగా ఎలా అయ్యారు? ఏ కర్మలను చేశారు? ఇది ఎవరైనా తెలియజేయగలరా? ఈ విషయాలు మీకే తెలుసు. నిరాకారుడైన తండ్రి వారికి ఇటువంటి కర్మలను బ్రహ్మా బాబా ద్వారా నేర్పించారు. ఇది స్పష్టముగా ఉంది కదా. ఇప్పుడు మీరు ప్రజాపిత బ్రహ్మకుమారి కుమారులు. మీ వద్ద ఆత్మిక తండ్రి యొక్క జ్ఞానం ఉంది. మేము భగవంతుణ్ణి తెలుసుకున్నాము అని మీరు భావిస్తారు. ఉన్నతోన్నతుడు ఆ నిరాకారుడే. అతడికి సాకార రూపము లేదు. మిగిలిన వారిని ఎవరినైతే చూస్తారో వారందరూ సాకారులే. మందిరాల్లో కూడా లింగాన్ని చూపిస్తారు. అనగా వారికి శరీరం లేదు. అలాగని వారు నామరూపాల నుండి అతీతమైన వారు అని కాదు. మిగిలిన దేహదారులందరికీ పేర్లు ఉంటాయి, జన్మ పత్రులు ఉంటాయి. శివబాబా అయితే నిరాకారుడు, వారికి జన్మపత్రి ఏదీ లేదు. కృష్ణుడిది నెంబర్ 1. శివ జయంతిని కూడా జరుపుకుంటారు. శివబాబా నిరాకారుడు, కళ్యాణికారి. తండ్రి వచ్చినప్పుడు తప్పకుండా వారసత్వాన్ని ఇస్తారు కదా. వారి పేరు శివ. వారు తండ్రి, శిక్షకుడు, సద్గురువు, ముగ్గురు ఒక్కరే. వారు ఎంత బాగా చదివిస్తారు. అచ్చా, మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్, నమస్తే.
ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, ఈ దుఃఖధామాన్ని బుద్ధి ద్వారా సన్యసించి శాంతిధామాన్ని మరియు సుఖధామాన్ని స్మృతిలో ఉంచుకోవాలి. భారతదేశం యొక్క స్వయం యొక్క సత్యమైన సేవను చేయాలి. అందరికీ ఆత్మిక జ్ఞానమును వినిపించాలి. రెండో పాయింట్, మీ సత్యుగ జన్మసిద్ధ అధికారమును తీసుకునేందుకు ఒక్క తండ్రిపై పూర్తి నిశ్చయమును ఉంచుకోవాలి. లోలోపల అజపాజపమును చేస్తూ ఉండాలి. చదువును ప్రతిరోజు తప్పకుండా చదవాలి. వరదానము, సర్వ సంబంధాల అనుభూతితో పాటు ప్రాప్తుల యొక్క సంతోషపు అనుభూతిని పొందే తృప్తి ఆత్మాభవ. వివరణ, ఎవరైతే సత్యమైన ప్రియులో వారు ప్రతి పరిస్థితిలో ప్రతి కర్మలో సదా ప్రాప్తుల సంతోషంలో ఉంటారు. చాలామంది పిల్లలు అవును వారు నా తండ్రి, ప్రేమికుడు, సంతానము అని అనుభూతి చేసుకుంటారు. కానీ ఎంత ప్రాప్తిని కోరుకుంటారో అంత ప్రాప్తి ఉండదు. కాబట్టి అనుభూతితో పాటు సర్వ సంబంధాల ద్వారా ప్రాప్తుల అనుభూతి కూడా ఉండాలి. ఇటువంటి ప్రాప్తి మరియు అనుభూతిని చేసేవారు సదా తృప్తులుగా ఉంటారు. వారికి ఏ వస్తువుల అప్రాప్తి అనుభవం అవ్వదు. ఎక్కడ ప్రాప్తి ఉంటుందో అక్కడ తప్పకుండా తృప్తి ఉంటుంది. స్లోగన్, నిమిత్తంగా అయినట్లయితే సేవా సఫలతలో భాగము లభిస్తుంది. నిమిత్తంగా అయినట్లయితే సేవా సఫలతలో భాగము లభిస్తుంది. ఓం శాంతి.